చేసినాడు. భోగవా కళావతి కళావతినైతే చూడు కళ్ళతో చూస్తున్నాడు. రామ రామ
ఏ
రామ రామ సీతారామ రామ రామ. భోగవ కళావతి రూపము కుంకుమరాణి కచ్చింది, కుంకుమరాణి రూపము కళావతి కచ్చే. భోగవ కళావతి అనుకోని భార్య రూపం మారిందని తెలియక ఇక కుంకుమరాణి నీ కళ్ళ చూసేనా, ఇక భోగములని నమ్ముతున్నాడు.
కుమారాణి కల్లా చూసేనా భోగంలాని నమ్ముతున్నాడు.
అయ్యో దండ రెక్కాలు రెక్కలు పట్టేనా, ఇక కిర్ర కిర్ర రోజు ఉన్నాడు.
కాలు గిర్రా గిర్రా దింపుతా ఉన్నాడు.
అయ్యో ధరణి మీద వండ పెట్టేనా,
ధరణి మీద వండబెట్టేనా.
ఏమిటే కళావతి కళావతి కళావతి,
ఏమిటే కలవతి కలవతి కలవతి
ఇక తలుసుకో కళావతి కళావతి కళావతి,
కలవతి కలవతి కలవతి
ఇగో నీ తల్లిదండ్రుల కళావతి కళావతి,
నీ తల్లిదండ్రుల కలవతి కలవతి
నీ ప్రాణము ఇద్దరే కళావతి కళావతి.
నీ ప్రాణము ఇతరే కలవతి కలవతి.
కుంకుమ వర్ణాల పిల్లని వేసుకుంటే నీ తల శిరసు నరికి కంచు కోట గడి మీద జాగిరి జెండగట్టు అన్నవు.
ఆ
నా భార్య కుంకుమ వర్ణాల పిల్లని చేసుకొని వచ్చినా నీ కోరిక తీర్చినా తెల్లారింది, ఇక నువ్వు తలుచుకో నీ ప్రాణం తీస్తానా అని ఆగో కడగము లేపిండు త్రిలోక ఈరన్నో.
గానాడు కుంకుమరాణి భర్తను చూస్తున్నదే అమ్మా.
ఉసే భోగందానా
ఓ నాద నన్ను గుర్తుపడతలేవా? ఓ నాదా
భోగందాన నీకెంత మోరనే
నాదరాయే ప్రాణనాదా,
సిరివల్లే జాజి
నువ్వు ఎవరనుకున్నవయ్యా,
సిరివల్లే జాజి
నువ్వు ఏమనుకున్నావు నాదా, నువ్వు కట్టుకున్న భార్యను నేను నేనన్నా ఉన్నా నాదా, నాదా నా మాట వాళ్ళకించు
సిరివల్లే జాజి సిరివల్లే జాజి సిరివల్లే జాజి
సిరివల్లే జాజి
సిరివల్లే
నాదా, కాళ్ళంటే మొక్కుతా నాదా,
సిరివల్లే జాజి
నా కడుపుల్లా తాళ పెడతా.
సిరివల్లే జాజి.
ఓ పాపకారి కలవాది, అక్కని నమ్మించి నన్నెంత మోసం ఎత్తివేమా.
ఆ
అయ్యా రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ
అయ్యా నాదరాయే ప్రాణనాథ రామ రామ.
అయ్యో నాదరావే ప్రాణనాథ రామ రామ
అయ్యా ఎంత మోసం జరిగిపోయే రామ రామ.
అయ్యో ఎంత మోసము జరిగిపాయే రామ రామ.
అయ్యా అలనాడు కాళికమ్మ రామ రామ.
రామ రామ
అలనాడు కాళికమ్మ రామ రామ.
అయ్యా చెప్పినోగా మాటలయ్యా రామ రామ.
రామ రామ.
చెప్పినోగా మాటలయ్యా రామ రామ.
నాదా మాటలన్నా మనిషి నారే రామ రామ.
మాటలన్నా మనిషినానే రామ రామ.
అయ్యా పాపకారి కళావతి రామ రామ.
బాబగారి కలవాతి రామ రామ.
నాదా అగలగల మాటలు మాట్లాడుకుంటా ఆకుపచ్చని చీర అద్దాల రైక తొడిగి రూపం మారిందని చెప్పిన నా మాట వింటలేవయ్యా.
ఒసే దుర్మార్గురాలా, ఏ కళావతి, నన్ను భర్తగా స్వీకరించమని మళ్ళానే మాట మాట్లాడుతున్నావు.
నాద ప్రాణేశ్వర నాదా
అప్పటి మొర నీకు పోలేదు,
శివ శివ నాదా
నా మీద ప్రేమ నువ్వు మరవలేదు. ఆనాడు నా దగ్గరకు వచ్చి గిట్లనే మాట్లాడినావు. ఇక తలుసుకో, నీ తలకాయ నరుకుతానని కడకం లేపిండు త్రిలోకైరన్నా.
నాదా ఆగవయ్యా, నీ బాంచను నీ కాలు మొక్కు ఆగవయ్యా, ఆగు నాదా.
కుంకుమరాణి, ఇడువు ఈ కళావతి తలకాయ నరుకుతా.
అయ్యో నాదా, నువ్వు పిడపిడాతన కడకం బట్టి దాని తలకాయ నరుకుతే
శివ నాదా
ఆ
దాని పాపం నా కడుపు కొట్టి నా గర్భాన కొడుకులు బిడ్డలు పుడుతారో పుట్టరోనయ్యా.
మరెట్లనే?
నాదా దాని ప్రాణం నువ్వు తీయద్దు, నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు దాని ప్రాణం తీయకయ్యా.
ఆ ఏం చేయన్నే?
నాదా దీన్ని నువ్వు ప్రాణం తీస్తాను అన్నావు కాబట్టి మన రాజ్యం పోయినాక, మన దేశం పోయినాక, మన ఇంటికి పోయినాక తర్వాత దీని ప్రాణం తీయ్యా.
ఓ నాద ప్రాణేశ్వర, గాడిదానితోని నీకెందుకయ్యా? దాని సంగతి నేను చూసుకుంటాను, బందుకు జరుగు అన్నది భోగమా కళావతి. అనంగనే త్రిలోక ఈరన్న భోగం దాని మత్తుల పడ్డడు, దాని మాటకే ఆగిపోయిండు. భోగం అనుకుంటలేడు, కుంకుమరాని నా భార్య అనుకున్నాడు. భార్య మాట తీసివేయద్దాని వెనుకకు జరిగిండు త్రిలోక ఈరన్న. వెనుకకు జరిగి త్రిలోక ఈరన్న ఎప్పుడు మేడల్లకెళ్ళి పాయను. భోగం దాని కళ్ళల్ల కాకులు అడువ చూసేడు కళ్ళల్ల సూతుల్లాట. అమ్మవారు కుంకుమరాని మెడల మీద రో చేతులెత్తున్నారు,
అయ్యో రామ రాఘవ రామ.
మెడల మీద రో చేతులెత్తున్నారు.
అయ్యో రామ రాఘవ రామ.
లంజన సౌతి దొంగన సౌతి నేను తప్ప ఈరన్న తోటి ఎవరు సంసారం చెయ్యొద్దు. ఆనాడే నీ భర్త ఈరన్నను నేను ప్రేమ చెందుతాననుకున్నా.
నాకు దొరకలేదు. ఇక నిన్ను ఉంచడాని కుంకుమరాని మెడల మీద చేతులేసి తెలు గొర్ర గొర్రరో గుంజుకత్తున్నది.
అయ్యో రమ రఘురామ
అయ్యో భోగవల్లరో కలవతైతేరా
అయ్యో రమ రఘురామ ఆచరార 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 ఆచరార
గుర్ర గొర్ర గుంజు కత్తి ఇంటరిక ఉన్నదిరా. చేదాబాయిలోన ఆ బాయి లోపాలరా త్రిలోక ఈరన్నరా. ఈరన్నకైతే చూడు తెలుగాకుంటారా. చేదబాయి లోపల కుంకుమారాణి నిరా ఈ బాయి లోపల దొబ్బుతున్నది,
బాయిలో బాల దొబ్బుతున్నది,
ఈ బాయి లోపల దొబ్బుతున్నది.
బాయిలో బాల దొబ్బుతున్నది.
భోగవ కళావతి అమ్మవారు కుంకుమరాణిని బాయిలో దొబ్బింది.
ఏయ్
ఓ పెద్దలారా,
హాయ్ రామ
బాయి లోపల దొబ్బంగానే అమ్మవారు ఎంత పని ఎత్తివే కళావతి అని బాయి లోపల వడంగా దానికి లేచేంత బండ తెచ్చి అమ్మవారు కుంకుమరాణి తల శిరసు మీద ఎత్తేస్తున్నదో.
శివ శివ.
హాయ్ రామ
కుంకుమరాణి నెత్తి మీద బండ వడంగనయ్యో అయ్యో,
ఏయ్
ఆనాడు గుడి కాడాకు పచ్చని సీర అద్దాల రవిక ఇచ్చిన కాళికమ్మ, ఒరే త్రిలోక ఈరన్న ఎంత పని ఎత్తివిరా, భోగము దానింటి కాడాగిపోతివిరా. నూనె కడాయి లోపల నేను యాపకాయంత లింగమై పుట్టి సలసల మసిలేటి నూనెను నేను మొత్తం ఈడవార చేసుకొని సన్నిళ్ళ కుండోల నూనెను నీకు ఎత్తే పంజం గెలిచింది గిందుకేనారా. ఆకు పచ్చని సీరాద్దాల రవిక ఇత్తే మోసం చేసుకున్నది నీ భార్య కుంకుమరాని అని ఆ కాళికమ్మ అయినా నా బిడ్డ నీ ప్రాణము నేను ఓనియ్యనే కుంకుమరాని అని గోరెడు బండారి బాయి లోపల కొడితే ఆ బాయి లోపల ఒక్క దామర కమలమై పుడుతున్నది కుంకుమారాణి. దామర కమలమై కుంకుమరాణి ఎప్పుడు పుట్టిందో ఆ త్రిలోక ఈరన్న తండ్రి ఆది మరిసిండు, తల్లి ఆది మరిసిండు. భోగం దాని మత్తుల పడ్డడు, దాని మాయల పడి దాని ఇంట్లోకెళ్ళి కడుపౌతల కాలు పెడతలేడు త్రిలోక ఈరన్న. భోగము దాని తోడు ప్రేమ చెందుతున్నాడయ్యో అయ్యో, దాని మాయల పడి దాని మత్తుల పడి కుంకుమరాననుకోని ప్రేమ చెందుతున్నాడు త్రిలోక ఈరన్న. అట్ల కొన్ని రోజులట రామ రామ, అయ్యో అట్ల కొన్ని రోజులట రామ రామ.
అట్ల కొన్ని రోజుల రామ రామ.
అయ్యో రోజులన్నా గడవా వట్ట రామ రామ.
అయ్యో రోజులన్నా గడవట రామ రామ.
అయ్యో భోగమల్లరా ఇంటి కాడ రామ రామ.
అయ్యో భోగవల్లరా ఇంటి కాడ రామ రామ.
అయ్యో త్రిలోకాయి రన్నా ఉండే రామ రామ.
అయ్యో త్రిలోకాయి రన్నా ఉండే రామ రామ.
భోగంగిరి పట్టణము లోపల
ఆ
రాజై రాజ్యమేలుతున్నడే త్రిలోకైరన్నా.
ఆ రామ.
ఆ రోజు శుక్రవారం నాడు ఎర్రటి ఎండల్లో తిరిగి వచ్చిండు.
ఆ
చేద బావి కాడికచ్చి బావిలో బొక్కనేసి కాళ్ళు కడుక్కుంటా ముఖము కడుక్కుంటానా అని బావిలో బొక్కనేసి నీళ్లు చేలంగా బావి లోపలున్న కన్న తల్లి కుంకుమరాణి
ఆ ఆ ఆ ఆ
నా భర్త చేతులకెళ్ళిపోతానని బావి లోపల బొక్కనేసి చేలంగా ఆగో బొక్కెళ్ళ మీది కత్తున్నది దామర పుష్పమాయి.
ఆ రామ.
త్రిలోక ఈరన్న బొక్కెళ్ళ వచ్చిన దామర పుష్పాన్ని దోషిట్లకు తీసుకున్నాడు.
ఆ
అబ్బాయి పుష్పం ఎంత మంచిగున్నది, నా భార్య కుంకుమరాని చికల పెడతా ఎంతో అందంగా ఉన్నదని ఆ శిఖ లోపల పెట్టాలని నా భార్య కని పువ్వును తీసుకొని జేబులో పెట్టుకోంగా అమ్మవారు కుంకుమరాని తల్లడిల్లిపోతున్నది పువ్వు లోపల ఉండి.
ఆ ఆ ఆ ఆ
నాదాని బంగారు చేతుల్లో నన్నెత్తుకున్నవారయ్యా ఆడిలో లోపల బాధపడుతున్నది కుంకుమరాణి.
రామ.
కాళ్ళు కడుక్కున్నాడు ఈరన్న, చేతులు కడుక్కొని ముఖం కడుక్కొని ఆ పువ్వు పట్టుకున్నాడే తందాన తాన.
ఆవు పట్టుకున్నడే తన్నాన
ఇయ త్రిలోక ఈరన్న ఉన్నడే పోయవ్వలారా,
త్రిలోక వీరన్న ఉన్నడే ఓయమ్మలారా.
త్రిలోక ఈరన్న ఉన్నడే పోయవ్వలారా,
త్రిలోక వీరన్న ఉన్నడే ఓయమ్మలారా.
అయ్యో ఈరన్న ఉన్నడే పోయవ్వలారా,
వీరన్న ఉన్నడే తందాన తాన.
మేడ మీద ఉన్నదవ్వా ఓ అవ్వలారా,
మేడ మీద ఉన్నదమ్మా ఓయమ్మలారా.
భోగమల్ల కలవతి తందాన తాన,
భోగవల్ల కళావతి తందాన తాన.
కళావతి బేటి కత్తడే తందాన తాన,
కళావతి వేడి కత్తడే తందాన తాన.
కుంకుమరానాని నమ్మెనా గైరన్నా
కుంకుమరానాని నమ్మరా గైరన్న.
బావరావే కుంకుమ కుంకుమరాని
బావరావే కుంకుమ కుంకుమరాణి.
నాదా
అయ్యో ఓ బావ చిన్నదానా నా భార్య,
అయ్యో ఓ బావ చిన్నదానా నా భార్య.
అయ్యో పడుపాడు చిన్నదానా కుంకుమరాని,
అయ్యో పడివాడు చిన్నదానా కుంకుమరాణి.
ఈ తామరా పుష్పమబ్బా ఓ బావ
ఈ దామరా పుష్పమమ్మ ఓ బావ.
నాదా
ఓ బావ కుంకుమరాణి,
ఆ
ఈ దామర కమలము ఎంత అందంగా ఉన్నదో చూడు.
ఆ
ఆనందంగా స్నానము చేసి తయారై నువ్వు దూసి జడ వేసుకొని జడల ఈ పుష్పం పెట్టుకోమని చేతిలో పెట్టిండు త్రిలోక ఈరన్నా.
ఆ ఆ ఆ
త్రిలోక ఈరన్న చేతి లోపల పెట్టంగానే అమ్మవారు కలవాతి చూసింది. లంగన సమితి దొంగన సమితి మల్ల వచ్చినావే నా మొగని దగ్గరికి. నిన్ను ఎన్ని రోజులకైనా శిఖల కట్టబెట్టి శివం దూలితే పోతే నా పేరు కలవతి కాదే. ఆనాడే నేను వారేనాడు రాజాన రాజు మీద మనసు పడ్డా. త్రిలోక ఈరన్న నావాడనుకున్న గాని వాడు కుంకుమరణాల పిల్ల కొరకనికి వచ్చిండు, నిన్ను లగ్గమాడిండు, నీకు దక్కనీయనన్నది. ఆ ఏనాడు రాజాన రాజు చేతులు పెట్టంగానే నాదా నేను తానం చేసి తయారైనాక పువ్వు నేను కొప్పు లోపల పెట్టుకుంటానన్నది. రాజాన రాజు ఎండల్ల తిరిగి వచ్చినోడు ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్ల ఎప్పుడు ఉన్నదో అమ్మవారు కలవాతి చూసనయ్యో అయ్యో మల్ల నా భర్త ఎంబడి మల్ల వచ్చినావే దొంగ నా సమితి లంగ నా సమితి ఆడబడ్డ నా సమితి ఈడబడ్డ నా సమితి నా ముగనాల నా యారాల నిన్ను బతకనిత్తనాని గడగాడరో తల్లు పెట్టానా, ఏ గడగాడరో తల్లు పెట్టానా. అమ్మవారి కలవాతి ఎవరో పుష్పాన్ని రా కళ్ళతో చూసినాదా గడగడగా తలురా గాతల్లు పెట్టినాదా పువ్వును కూడా రో చేతులు పట్టేనా.
పువ్వును కూడా రోషేతుల పట్టేనా.
పువ్వును చేత పట్టింది అక్క ముక్క అక్క ముందేనాడు అని కాలు కింద వేసి ఈ అక్క ముక్కలలో పట్టే కలవాతి,
అక్క ముక్కలలో పట్టే కలవాతి,
ఈ అక్క ముక్కలలో పట్టే కలవాతి
అక్క ముక్కలలో పట్టే కలవాతి.
కలవాతి కాలు కింద వేసి అక్క ముక్క నలవంగా కుంకుమరాని గుండె వలిగిపోతున్నది. నాదా ఎంత పని వేసినవయ్యా తిరిలోక ఈరన్నా. కటకట దానవ్వ కడుపు గాలిపోను నాదా నమ్మించి నీ గొంతు నా గొంతు కోసిందానయ్యా. నా నాదరావు ప్రాణనాదా ఓ నాదో, నాదరావు ప్రాణనాదా ఓ నాదా, దాని అవ్వ కడుపు గాలిపోను ఓ నాదా, ఇక తన మీద మన్నువాడా ఓ నాదా, ఎంత పని ఎత్తున్నది.